నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. తిరుప్పావైలో ప్రతి పాసురం మనకు ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త సందేశాన్ని అందిస్తుంది. ఈరోజు పాసురాన్ని తెలుసుకుందాం.
Thiruppavai ఇరవై ఎనిమిదవ రోజు పాసురము, ధనుర్మాసం స్పెషల్. ధనుర్మాసంలో నేడు ఇరవై ఎనిమిదవ రోజు. అమ్మాల్ రంగనాథుడిని తన భర్తగా పొందడానికి ఈ మాసంలో అంటే ధనుర్మాసంలో వ్రతమాచరిస్తూ పాసురాలను రచించింది. ఈ పాసురాలను తిరుప్పావై తిరుప్పావై అని అంటారు. ఈరోజు తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురము. ఈ పాసురాల్లో ఇరవైవ పాసురం నుంచి ఇరవై తొమ్మిది పాసురం వరకు గోదాదేవి శ్రీకృష్ణ భగవానుడిని వర్ణిస్తుంది. నేటి పాసురంలో శ్రీకృష్ణుడిని శరణాగతి కోరుతూ గోదాదేవి గోపికలతో వేడుకుంది. ఈరోజు ధనుర్మాసంలో ఇరవై ఎనిమిదవ పాసురము, దాని అర్థం తెలుసుకుందాము. ఇరవై ఎనిమిదవ రోజు శ్రీకృష్ణుడే సిద్ధోపాయము. ఇరవై ఎనిమిదవ పాసురం. கரவைகள் பின் சென்று காணம் சேர்நுந்தன்போம் அறிவொன்றுமில்லாத வாய்க்களத்து உன்றன்னை பரவி பிறந்தனை புண்ணியம் யாமுடையோம் கரவையொன்றுமில்லாத கோவிந்தா உந்தோன்னோடுறவேல் நமக்கு இங்கரக்க வரியாது அறியாத பிள்ளைகளும் அம்பினால் உஞ்சன்னை பேர் அழைத்தனவும் சிறியாருலதே ఇరవై నీతార్ పరై ఏలోరెంబావాయ్. ఇన్ని రోజులు స్వామిని రకరకాల పేర్లతో పిలిచిన నిన్న స్వామి కష్టపడి సంపాదించిన నామం గోవింద అని పిలవడంచే స్వామికి సంతోషం వేసింది. వీళ్లకు నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించి కానీ అనుగ్రహించడు. భగవంతుని చేరే ఉపయో ఉప ఉపాయాలు కర్మ, భక్తి, జ్ఞానం, ఇవన్నీ మనం సంపాదించాలి. చివరికి భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప అవి మనకు లభించవు. పరమాత్మ ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు. అందుకే ఆయన్ను సిద్ధోపాయం అని అంటారు. ఇలా ఉపాయాలు రెండు రకాలు. ఒకటి మనం సాధించాల్సిన కర్మ జ్ఞానాదులు, ఇక రెండోది సిద్ధమైన ఉన్న పరమాత్మ.
అందుకే మన వాళ్ళు కర్మ జ్ఞానాదులపై ఆధారపడిన వాళ్ళం కాదు, నిన్నే ఉపాయంగా కోరుతున్నాం. హే గోవిందా, నిన్నే నమ్మి వచ్చాం అని చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరిన వారు కూడా ఆరు విషయాలు ఆవిష్కరించాల్సి ఉంటుంది. అవి ఏమిటంటే, ఒకటి, తమంతట తాము ఈ ఫలితాన్ని పొందడానికి ఆర్జించింది ఏమీ లేదు అని స్పష్టం చేయాలి. రెండు, తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యతలేమి లేవు కనుక తమ వద్ద లోపం ఉన్నదని స్పష్టం చేయాలి. మూడు, ఇంకా మనల్ని అనుగ్రహించటానికి భగవంతునిలో సమస్త కళ్యాణ గుణం పూర్తిగా ఉందని అంగీకరించాలి. నాలుగు, ఆయనకు మనకు విడదీయరాని సంబంధం ఉందని వేదం చెప్తుంది. ఈ విషయం మనకు తెలుసును అని చెప్పాలి. ఐదు, మన దోషాల్ని క్షమించమని ప్రార్థించాలి. ఆరు, వెంటనే వారి సేవ అనే అనుగ్రహం పొందడానికి మనలోని ఆర్తిని చూపించగలగాలి. ఈ ఆరు లేకుంటే వాడిని చేరే యోగ్యత లేనట్లే. ఏదైనా మనం ఒక వైద్యుడి వద్దకు వెళ్ళినప్పుడు మనం ఏం చేసి ఈ రోగం తెచ్చుకున్నాం, దాన్ని తగ్గించుకునే శక్తి మనలో లేదు, దాన్ని తగ్గించగల యోగ్యుడు నువ్వు అని చెప్పాలి. నిన్ను నమ్ముకుని వచ్చాను అని ఆయనతో సంబంధం గురించి చెప్పాలి. జబ్బు రాకుండా మళ్ళీ ఆ తప్పులు చేయనని చెప్పాలి. త్వరగా తగ్గించండి అంటూ తగ్గించండి అంటూ త్వరలో తొందరగా కావాలని తెలపాలి. అప్పుడు కానీ ఆ వైద్యుడు మందు ఇవ్వడు. అదే మన సొంత ప్రవృత్తి చూపితే అదేదో నువ్వే చూసుకో అని వదిలేస్తాడు. లోకంలో వ్యాధిని నయం చేయడానికి ఎన్నో మందులు ఉండొచ్చు. వైద్యుడు వేరే, మందు వేరే. అయితే ఈ సంసారం అనే వ్యాధి నివారించాలి అంటే వైద్యుడు, మందు అన్నీ శ్రీకృష్ణుడే. అందుకే మన వాళ్ళు శ్రీకృష్ణుడిని వైద్యో వైద్య, చక్కటి వైద్యుడు సుమా అని చెబుతారు. అయితే మన వాళ్ళంతా నీవే నాకు మందువు అని వచ్చారు. అయితే ఇంకా ఇంకా వీళ్ళలో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని పరీక్షిస్తాడు.
అవి ఏం లేవని తెలిస్తే వెంటనే అనుగ్రహిస్తాడు. ఈరోజు మన వాళ్ళు మాకు కర్మ, జ్ఞానం, భక్తి ఇవన్నీ ఏమీ లేవు అని చెప్తున్నారు. దీన్నే ఉపాయ నిష్కర్ష అని అంటారు. సాధనా స్వరూపాన్ని స్పష్టం చేస్తున్నారు. మొదట మేమంటూ ఆర్జించుకున్నవి కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి ఇవన్నీ ఏమీ లేవు. ఇవి లభించాలంటే వేదాధ్యయనం చేయాలి, ఒక గురువును ఆశ్రయించాలి. ఆ గురువు జ్ఞానంచే శీలంచే వృద్ధుడై ఉండాలి. అలాంటి గురువు వెంట కదా వెళితే అవి ప్రాప్తిస్తాయి. మరి మేము కరవైగైల్పిన్ సెన్రు పాలిచ్చే పశువుల వెంట నడిచేవాళ్ళం. మా గురువులు పశువులయ్యా, అవి కూడా పాలిస్తేనే మేము పోషిస్తాం, లేకుంటే లేదు. ఇది కర్మాన్ని కూడా భావించాం. కర్మయోగానికి ఏవో కొన్ని నియమాలు ఉంటాయి. కానం సేర్నుందన్బోం, అడవుల వెంట పడి తింటూ తిరిగేవాళ్ళం, ఎలాంటి నియమాలు లేని వాళ్ళం. ఇక మెల్లగా కర్మపై పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడేది. ఇక జ్ఞానం లేనప్పుడు భక్తి కలిగే ప్రసక్తే లేదు. మేం అరివొండ్రుమిల్లాదవాయిక్కలత్తు, ఎలాంటి జ్ఞానం భక్తి లేని గొల్ల కులానికి చెందిన వారమయ్యా. మరి స్వామి ఏం లేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్టుగా వీళ్ళ కేసు చూశాడు. మరి ఇవన్నీ లేని మేము ఎందుకోసం వచ్చామంటే, ఒన్రన్నై పిరవి పిరందైనై పుణ్యం యాయుముడయోం, మా కోసం మమ్మల్ని వెతుక్కుంటూ మా మధ్య ఉంటూ మేం పండించనక్కర్లేని ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా, అది నువ్వు. కురై వండ్రమిల్లాద గోవిందా, కళ్యాణ గుణం పూర్తి కలవాడివి, ఏ లోటు లేనివాడివి, మా లోటు తీర్చగలిగేవాడివి గోవిందా.
ఉందన్నోడరవేల్ నమక్కు ఇం గొరిక్కవోరియాదు. నీకు మాకు ఒక సంబంధం ఉంది, తెంచుకున్నా తొలగేది కాదు. సూర్యుడికి కాంతికి ఉన్న సంబంధం ఎవరు వద్దు అనుకున్నా తొలగేది కాదు. అరియాద పిల్లైగలో మంబినాల్. ఇన్నాళ్ళు తెలియక రకరకాల పేర్లతో పిలిచాం, తెలియక చిన్నపిల్లలం, పట్టించుకుంటారా? ఒండ్రన్నై చిరుపేర్ అలైతనము. చిన్న పేర్లు అనుకుని పిలిచాం, పొరపాటు చేశాం. నీవు సంపాదించుకున్న గొప్ప పేరు గోవిందా, అది మేము ఇప్పుడు తెలుసుకున్నాం. తీరియలాదే కోపించక అనుగ్రహించు. ఇరైవా నీతారాయ్ పరై. మాకందరికీ స్వామివి, మాకు ఏం తెలియదని అనుగ్రహించకుండా ఉండేవు. నీవు నీ వాళ్ళని అనుగ్రహిస్తే ఎవరు దూషిస్తారు? అనుగ్రహించు.
మీరు ఈ పాసురం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఈ సందేశం జీవన విధానానికి ఎలా ఎలా అన్వయించగలదో కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ VIDEO ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని తిరుప్పావై పాసురాలు మరియు భక్తి సందేశాల కోసం వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి. తిరుప్పావైలోని దేవతాకాంతులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలి. మళ్ళీ కలుద్దాం. తద్వారా భక్తి యాత్ర కొనసాగిద్దాం. andal అమ్మవారి ఆశీస్సులు మీతో ఉండాలి.